ఫైల్ క్లియరెన్స్ కోసం మంత్రులకు కమిషన్లు తీసుకుంటున్నారు, బట్ నేనైతే అలా కాదు ఓకే అని చాలా క్లియర్ కట్గా చెప్పారు. మరి ఆవిడ ఇప్పుడు సుబ్రత్ గారు చెప్పినట్టుగా మరి ఎవరైనా పైనుంచి ఒత్తిళ్ల మేరకు ఏమైనా మార్చారేమో అనేటువంటి అనుమానం. అయితే ఇంకొకటి ఎలిగేషన్ బీజేపీ పైన ఏంటంటే బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అని ప్రూవ్ చేయడానికి అమృత్ టెండర్ల విషయం ఒక్కటి చాలు అని చెప్పేసి ఎలిగేషన్ చేస్తున్నారు.
గుడ్ మార్నింగ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. మీకు అదేవిధంగా ప్యానలిస్టులకి, ప్రేక్షకులకి, rajnews ప్రేక్షకులకి గుడ్ ఈవినింగ్. మంచి ఈరోజు ఇది జగమెరిగిన సత్యం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్యారలర్గా అవినీతి అనేది వస్తుంటుంది. అది జోడు పట్టాలలాగా దానికి దీనికి విడదీయరాని అనుబంధం ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. కానీ ఈ స్థాయిలో ఉంటుందని చెప్పి ఆలోచన చేయలేదు, అనుకోలేదు, తెలంగాణ ప్రజలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేయలే అసలు.
అందుకనే ఇప్పుడు బాధపడుతున్నారు. ఇప్పుడు పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డ పరిస్థితి. అప్పుడు పెనం మీద ఉన్నాము టీఆర్ఎస్ ప్రభుత్వంలో, ఇప్పుడు పెనం పొయ్యిలో పడ్డాము అని చెప్పి తెలంగాణ ప్రజలు బాధపడుతూ ఉన్నారు. ఎందుకు చెప్తా ఉన్నామని అంటే, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని అక్రమాలే జరిగినాయి, అవినీతి జరిగింది, అందరికీ తెలుసు. దానివల్లనే ఆ ప్రభుత్వాన్ని గద్దె దించారు, ఈ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చారు. కానీ ఆ ప్రభుత్వం కంటే ఎక్కువగా, అంటే చాలా చిన్న విషయాలు, అంటే మంత్రుల స్థాయిలో ఈ స్థాయిలో అవినీతి జరుగుతుందని చెప్పి సామాన్యునికి తెలియదు. ఇంతకుముందు అవినీతి, ప్రభుత్వంలో అవినీతి జరుగుతుందంటే ఎక్కడో పెద్ద పెద్ద కాంట్రాక్టులు, కమిషన్లు అది అని అనుకుంటున్నారు సామాన్యులు. ఇప్పుడు సామాన్యులకు కూడా తెలిసి వచ్చింది. ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు రిటైర్మెంట్ బెనిఫిట్స్, వాళ్ళ రక్తము, వాళ్ళ చెమట, వాళ్ళ కష్టము, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు, పదవీ విరమణ పొందిన ఉద్యోగస్తులు, వారి డబ్బులు వాళ్ళు దాచుకున్న డబ్బులు వాళ్ళకి ఇవ్వాలంటే కూడా వారి దగ్గర కమిషన్ తీసుకునే దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే, దానికి సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని క్షమించరాని నేరంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు kondasurekha గారు చెప్పిన అంశము వారేమి అమాయకురాలు కాదు, లేదనుకుంటే టంగ్ స్లిప్ అయి మాట్లాడిన మాటలు కాదు, ఉన్న వాస్తవాన్ని చెప్పారు. అది అందరికీ తెలుసు. దాన్ని ఏడా క్లిప్పింగ్లు కట్ చేసి, వీడియో క్లిప్పింగ్లు కట్ చేసి బయటలు పెట్టిందనే అంశం కానే కాదు. 100% వారు చెప్పిన అంశము ప్రభుత్వంలో కావాలని చెప్పిండ్రా, లేదనుకుంటే ఆమె కుండబద్దలు కొట్టిందా?
కావాలనే చెప్పారా ఫ్లోలో?
ఫ్లోలా కాదు, కుండబద్దలు కొట్టింది. కుండలు
ఎందుకంటే తదనంతర పరిణామాలు ఎలా ఉంటాయో ఆవిడకి
తదనంతర పరిణామాలు సరేనండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్కరిది ఒక ఎజెండా నడుస్తూ ఉంటుంది, దాని గురించి మనం లోతుగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఎవరి ఎజెండా వారికి ఉంటుంది, వారి ఎజెండా ఏందో నాకు తెలియదు. వారి అవినీతికి దూరంగా ఉన్న నేను ఈ ప్రభుత్వంలో అని చెప్పుకోవడం కోసం చెప్పిందా అని నాకు తెలియదు.
చెప్పుకోవడం కోసమే
కానీ వారు చెప్పిన అంశం మాత్రం 100కు 100% కరెక్ట్గా చెప్పిండ్రు. వారిని ఎవ్వరూ ఎడిట్ చేయలేదు, ఎడిట్ చేసి చూపించలేదు. రెండో అంశం ఏంటంటే, kondasurekha గారు చెప్పిన అంశం పైన రేవంత్ రెడ్డి గారు స్పందించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. నీ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో అవినీతి జరుగుతుందని చెప్పి మీ మీ క్యాబినెట్లో ఉన్న మంత్రి గారే చెప్తున్నారు, సహచర మంత్రి గారు చెప్తున్నారంటే బాధ్యత ఉందా లేదా, దానిపైన స్పందించాల్సిన అవసరం ఉందా లేదా అనేది, ప్రజలకు జవాబుదారి చెప్పాల్సిన జవాబుగా ఉండాల్సిన అవసరం ఉందా లేదా అనేది మీరు ఆలోచన చేసుకోవాలి.
సొంత మంత్రి
రెండో అంశం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి చెప్తూనే ఉంది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది అయిపోయింది మన. అరే ఒకవైపు తెలంగాణ రాష్ట్రము అప్పులల్లో ఉంది, ఇబ్బందులల్లో ఉంది, అభివృద్ధికి దూరం అయిపోతా ఉంది, నిధులు దొరుకుతలేవు, అప్పులు పుడతలేవు అని చెప్పి ఒకవైపు చెప్తా ఉన్నారు. ఒకవైపు ఏమో అవినీతి పరాకాష్ఠకు చేరింది.
కోట్ల కోట్లు
ఏ అంశాన్ని తీసుకున్నా మీరు అవినీతి లేకుండా ఇంకొక అంశమే లేదు, ఆ ఎజెండా లేకుండా పబ్లిక్ ఎజెండా లేనే లేదు కాంగ్రెస్ ప్రభుత్వం లోపల. కనుక మేము ఏమంటున్నాము, మీరు ఇప్పటికైనా కనీసము ఒక మర్యాద, ఒక లైన్ ఉంటుంది కదండి, ఆ లైన్ దాటకండి అని చెప్పి మేము వేడుకుంటున్నాం. ఎంతకంటే చేయాల్సిన చేసేటట్టు లేదు, అంతే కదా.
అంటే అవినీతికి లైనా ఆ బార్డర్లో?
ఆ బార్డర్ను ఇంత దారుణంగా తుంగలో దొక్కి మీరు ప్రజల్ని, ఈడ ఎవరున్నారండి? ప్రజలే కదా.
అవును,
చివరికి బాధితులు ఎవరు? ప్రజలే కదా. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని భుజాల మీదకి ఎత్తుకుంటే మీరు ఇంత పాతాళంలోకి దొక్కుతారని చెప్పి ప్రజలు ఊహించలే. ఎంత దారుణంగా నష్టపరుస్తున్నారు అంటే మీరు అరే బిల్లులు చేస్తే ఆల్రెడీ కాంట్రాక్టర్లు ముందే డబ్బులు ఇచ్చుకుంటారు, మళ్ళీ బిల్లులు ఇచ్చేటప్పుడు కూడా మళ్ళీ డబ్బులు అడుక్కుంటున్నారు. డబ్బులు అడగడం కాదండి, మంత్రులు చెప్పి పంపిస్తా ఉన్నారు. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క వ్యక్తిని ఇన్ఛార్జిగా పెట్టుకుంటున్నారు డబ్బులు వసూలు చేయడం కోసం. ఇది నగ్న సత్యం, జగమెరిగిన సత్యం. ప్రజలు చూస్తా ఉన్నారు, తెలంగాణలో పనిచేసిన కాంట్రాక్టర్లు అందరూ చూస్తున్నారు. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క వ్యక్తిని ఇన్ఛార్జిగా పెట్టుకొని డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు.
ఇన్ఛార్జ్
ఆ కమిషన్లు ఇచ్చిన వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. లేదనుకుంటే కమిషన్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరైనా 5-6 మంది మేము డబ్బులు ఇయ్యం, మాకు డబ్బులు వచ్చినప్పుడు తీసుకుంటాం, మేము ఇయ్యము కమిషన్లు అంటే మొత్తానికి మొత్తం పెండింగ్లో పెట్టిన పరిస్థితి ఉంది. ఇంత దారుణంగా వంచిస్తా ఉన్నారు తెలంగాణ సమాజాన్ని. మీరు ఏ విధంగా పాలన చేస్తున్నారు? ఇది ఏ విధంగా ప్రజాపాలన అని చెప్పుకుంటారు? ఏ విధంగా ప్రజాపాలన అని చెప్పుకుంటారండి? ఎట్లా చెప్తారు మీరు? జస్టిస్ ఎట్లా చేస్తారు చెప్పండి? ఒక్కటంటే ఒక అంశం చెప్పండి. ప్రతిదీ కాంట్రాక్టర్లు ఇచ్చేటప్పుడు కమిషన్లే కావాలి, బిల్లులు ఇచ్చేటప్పుడు కమిషన్లే కావాలి, రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇచ్చేటప్పుడు కమిషన్లే కావాలి, సర్పంచ్ల బిల్లులు ఇచ్చేటప్పుడు కూడా కమిషన్లే కావాలి. ఈ విధంగా కమిషన్లు ఆమె ఏం చెప్పింది? డైరెక్ట్ ఆమె నేనేం తీసుకోలేదని చెప్పండి. నేను తీసుకోకుండా సిఎస్ఆర్ ఆ రకంగా తీసుకున్నా అని చెప్తున్నా.
ఏదైనా సమాజ సేవ చేయండి,
అది కూడా లంచమే, అది కూడా అవినీతే ఒక రకంగా.
క్విడ్ ప్రోకో
వాళ్ళు ఇప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ పెట్టాలనుకుంటే వాళ్ళకు వాళ్ళు రావాలండి, కంపెనీలు రావాలి, వచ్చి వాళ్ళు ఎక్కడ ఏ అవసరం ఉంది, సమాజంలో ఏ అవసరం ఉంది అని చెప్పి వాటికి తగ్గట్టు వాళ్ళు ప్రణాళిక రూపొందించుకోవాలి. మీరు చెప్తే మీరు ఫైల్ క్లియర్ చేయడం కోసం వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ దానం చేస్తారా మీకు? ఇంత దారుణంగా ఇంత బహిరంగంగా అవినీతి జరుగుతూ ఉంటే మీరు రాహుల్ గాంధీ గారు ఏం చేస్తున్నారు, సోనియా గాంధీ గారు ఏం చేస్తున్నారు, మల్లికార్జున ఖర్గే గారు ఏం చేస్తున్నారు? అంటే అందరికీ దీంట్లో భాగస్వామ్యం ఉంది కాబట్టి ఎవరు మినకుండా ఉంటున్నారు.
కామ్గా ఉన్నారు.
అంటనే ఉన్నారు కదా, ఇక్కడ వస్తలేవా వార్తలు? ఇక్కడ నుంచి ఢిల్లీకి మూటలు మోస్తా ఉన్నారని చెప్పి వార్తలు వస్తలేవా? అదే విధంగా జరుగుతూ ఉంది.
అంటే దీనిపైన ఎందుకు విచారణకి సిద్ధంగా లేదు కాంగ్రెస్ గవర్నమెంట్?
దానివల్లనే ఈ అవినీతి. ఇప్పుడు ఒక విషయం అండి, కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది, ఏం చెప్పి తప్పించుకోవడం కోసం చూస్తున్నారు? చాలా సునాయాసంగా ఏం చెప్తున్నారు, గడిచిన ప్రభుత్వంలో అవినీతి జరిగింది, దానిపైన కొండా సురేఖ గారు వార్త మేము ఇప్పుడు కామెంట్ చేసిందని చెప్తా ఉన్నారు కదా, ఇంత ఉత్సాహంగా చెప్తా ఉన్నారు కదా, ఎందుకు గడిచిన ప్రభుత్వంలో అవినీతి జరిగితే మీరు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు?
అవును, మాట్లాడారు, కరెక్ట్.
ఏం చర్యలు తీసుకున్నారు? ఎక్కడ చర్యలు తీసుకొని ఎవరిని పట్టుకున్నారు? అంతెందుకండి, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడంలో దాదాపు 32 మంది ప్రభుత్వ అధికారులు, సివిల్ ఇంజనీర్లు, ఏఈలు, డిఈలు అందరు కలిసి అవినీతి చేసిందని చెప్పి స్టేట్ గవర్నమెంట్ నియమించిన విజిలెన్స్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. ఆ 32 మంది పైన ఏం చర్యలు తీసుకున్నారు?
వాళ్ళపైన చర్యలేవి.
ఎందుకు చర్యలు తీసుకుంటున్నారు? ఇప్పుడేమో మానవతారాయ్ గారు చెప్తా ఉన్నారు, రేపు రేపు ఇంత పెద్ద బెండలు తయారైంది, ఘోష్ గారు రిపోర్ట్ ఇస్తా ఉన్నారు, దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు. ఎక్కడ రేపు మీరు చర్యలు తీసుకోవడానికి 15 నెలల సమయం పడుతుందా?
రైట్, ఓకే. మానవతారాయ్ గారు స్పందించండి. మానవతారాయ్ గారు.
15 నెలల సమయం పడుతుందా?
ఒక్క నిమిషం ఆగండి,
Yes yes,
ఒకటి నేను చివరికి చెప్పాల్సింది ఏంటంటే, నా మొత్తం ఏమని తెలంగాణ సమాజం ఏమనుకుంటుందంటే, మానవతారాయ్ గారు ఒకటే సెకండ్ ముగిస్తా నేను ఏమనుకుంటున్నా, చివరికి మీరు ఒకటైనరు, వారి అవినీతిని మీరు కాపాడుతున్నారు కాబట్టి వారు అంత ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నారు.
ఆగండి. ఇద్దరు దిలీప్ గారు మొత్తం సామిగా కొత్త ఆరోపణ కాదు దిలీప్ గారు. ఇప్పుడు నాలెడ్జ్ ఉంది కదా అని చెప్పొచ్చు, కానీ మన ఆరోపణలు చేసి వాస్తవాలు మాట్లాడాలి. దిలీప్ గారు నా కామెంట్
right,
మీరు చర్యలు శూన్యంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు అట్లా మాట్లాడుతూ ఉన్నారు.
ఆగండి, ఆగండి. దిలీప్ గారు, దిలీప్ గారు,
మీరు చర్యలు తీసుకుంటే ఇట్లా మాట్లాడతారు?
దిలీప్ గారు,
yes,
అందరికి భయం అవుతుంది కదా అండి.
దిలీప్ గారు.
yeah yeah.